నవంబరు ఐదు ఈరోజు సాధారణ రోజు కాదు. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్, షేర్ చేసి ElevateVoices ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కార్తీక పౌర్ణమి, శివకేశవుల కలయికకు సంకేతమైన పవిత్రమైన రోజు. ఈ రోజున చేసే ఒక్క పూజ కోటి పూజల ఫలితాన్నిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు ఎలాంటి పూజ చేయాలి, ఏ నియమాలు పాటించాలి, చివర్లో ఒక ప్రత్యేక మంత్రం కూడా చెబుతాను. ఈరోజు రాత్రి చంద్రుని కింద ఆ మంత్రం జపిస్తే అద్భుత ఫలితం కలుగుతుంది. అందుకే వీడియో చివరి వరకు తప్పక వినండి. కార్తీక పౌర్ణమి ప్రత్యేకత. కార్తీక మాసమంతా పుణ్యమాసం. కాని పౌర్ణమి రోజున చంద్రుడు సంపూర్ణతలో ఉన్నప్పుడు ఆ దివ్యకాంతిలో సృష్టి అంతా పవిత్రమవుతుంది. శివుడికి, విష్ణువుకి ఇద్దరికీ ఈరోజు అత్యంత ప్రీతికరమైనది. హరిని హరుడుగా భావించి చేసే పూజ కోటి పూజల ఫలితాన్నిస్తుంది అని స్కాందపురాణం చెబుతుంది. ఈరోజు పాపాలు నశించి పుణ్యఫలం రెట్టింపు అవుతుంది. పూజకు ముందు చేయవలసిన నియమాలు. ఉదయం సూర్యోదయానికి ముందు లేచి స్నానం చెయ్యండి. గంగాజలం లేదా తులసి ఆకు వేసిన నీటితో స్నానం చేయటం అత్యంత శ్రేష్టం. శరీరాన్ని పవిత్రం చేసుకున్న తర్వాత దేవాలయానికి లేదా ఇంట్లో పూజస్థలానికి వెళ్ళి దీపం వెలిగించండి. అప్పుడు ఓం నమః శివాయ లేదా ఓం నారాయణాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈరోజు నియమమేమిటంటే మనం తినేది, మాట్లాడేది, ఆలోచించేది అన్నీ పవిత్రంగా ఉండాలి.
పూజా విధానం. ముందుగా శివలింగం లేదా విష్ణుమూర్తి ముందు దీపం వెలిగించండి. మధ్యలో ఒక పెద్ద దీపం, చుట్టూ ఐదు లేదా ఏడు చిన్న దీపాలు పెట్టండి. ఆ దీపాల్లో నువ్వుల నూనె లేదా నెయ్యి ఉపయోగించడం శ్రేష్టం. తరువాత పుష్పాలు, తులసిదళాలు, బిల్వపత్రం సమర్పించి ఓం కార్తీక పౌర్ణమ్యై నమః అని మూడుసార్లు జపించండి. తరువాత మీరు చేయగలిగితే ఒక చిన్న అన్నదానం లేదా దీపదానం చెయ్యండి. దీపదానం అంటే ఒక దీపం వెలిగించి దానం చెయ్యడం. ఇది పాపాలను దహనం చేస్తుంది. అన్నదానం అంటే దేవతల సంతృప్తి, ఆకలితో ఉన్నవారికి భోజనమివ్వడం.
ఈ రెండూ చేస్తే శివకేశవుల అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది.
రాత్రి దీపారాధన. కార్తీక పౌర్ణమి రాత్రి దీపారాధన చాలా ముఖ్యమైనది. ఇంటి ముందు, దేవాలయాల్లో, నదీ తీరంలో దీపాలు వెలిగించండి. ప్రతి దీపం మీ జీవితంలోని అంధకారాన్ని తొలగించి జ్ఞానప్రభను ప్రసరిస్తుంది. ఒక దీపం శివునికి, ఒక దీపం విష్ణువుకి, ఇలా రెండు దిక్కులా దీపాలు వెలిగిస్తే దైవ అనుగ్రహం రెట్టింపవుతుంది. ఆ దీపాల కాంతిలో దేవుని స్మరణ చేస్తూ క్షణం నిమిషం మౌనంగా ఉండండి. అది మనసుకు ఆధ్యాత్మిక శాంతిని ఇస్తుంది.
దానం చెయ్యాల్సిన వస్తువులు. ఈ రోజున చేసే దానం శతపుణ్యఫలాన్ని ఇస్తుంది. మొదట దీపదానం చెయ్యండి. ఒక దీపం వెలిగించి దానం చెయ్యండి. రెండవది అన్నదానం, పేదలకు భోజనమివ్వండి. మూడవది వస్త్రదానం, పాత బట్టలు కాకుండా శుభ్రమైన కొత్త బట్టలు ఇవ్వండి. నాలుగవది జలదానం, నీళ్లు పంచండి. ఐదవది పక్షులకు ఆహారమివ్వండి. ఈ ఐదు దానాలు మీ జీవితంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం తీసుకువస్తాయి.
గుప్తమంత్ర జపం. ఈరోజు రాత్రి చంద్రుడి కాంతిలో కూర్చొని ఈ మంత్రం జపించండి. ఓం నమః శివాయ నారాయణాయ నమః. ఈ మంత్రం శివకేశవుల ఏకత్వాన్ని సూచిస్తుంది. మనం ఎక్కడ ఉన్నా ఈ మంత్రం జపం చేస్తే ఆ దివ్యశక్తి మన చుట్టూ విస్తరిస్తుంది. మన హృదయం ప్రశాంతమవుతుంది.
ఈ కార్తీక పౌర్ణమి రోజున చెప్పిన విధంగా పూజ చెయ్యండి. శివకేశవుల అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మీ జీవితంలో శాంతి, ఐశ్వర్యం, సంతోషం నిండిపోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యండి. కామెంట్లో మీరు ఏ పూజ చేశారూ చెప్పండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. శివకేశవులు మీకు దీవెనలు ప్రసాదించుగాక. ఓం నమఃశివాయ.